Repe polala amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ polala amavasya రోజు illu thudiche nitilo ఈ ఐదు వేసి ఇల్లుని తుడిస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఐశ్వర్యవంతులు అవగలుగుతారు. మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. చాలామంది ఇంట్లో పిల్లలు కానీ లేదా పెద్దలు కానీ భర్త కానీ కొన్ని కొన్నిసార్లు మనం మంచి చెప్పినా వినకుండా ఉంటూ ఉంటారు. అంటే మనకు ప్రతికూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఇంట్లో వారికి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది అని, మీకు అన్నీ కూడా అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా ఉన్నాయని గ్రహించుకోవాలి. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంది అని గ్రహించుకోవాలి. మరి ఆ నెగటివ్ ఎనర్జీని, జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టగల శక్తి అనేది ఈ అమావాస్యకి ఉంటుంది. ఈ amavasya రోజు ముఖ్యంగా ఇల్లుని thudeche nitilo ఈ ఐదు వేసుకొని తుడిస్తే గనక ఎంతటి దుష్టశక్తి అయినా మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవలసిందే. అంతేకాదు, ఈ amavasya అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ amavasya పొలాల అమావాస్యగా పేరు పొందినది. ఈ పొలాల అమావాస్యకి చాలా ప్రత్యేకత ఉంది. పురాణాల ప్రకారం చూసుకుంటే పొలాల amavasya వ్రతాన్ని ఆచరించిన వారికి సంతాన యోగం కలుగుతుంది అని. అంతేకాదు, ఎన్ని గండాలు ఉన్నా తొలగిపోతాయి, శనీశ్వరుని బాధ కూడా తొలగిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే దర్భగడ్డిని ఈ amavasya రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. దర్భగడ్డి అంటే గరిక. గరిక అనేది ఈ పొలాల amavasya రోజు ఇంటికి తెచ్చుకొని ఆ గరికను నీటిలో కలిపి ఆ నీటితో శివుణ్ణి అభిషేకిస్తే గనక ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ పవిత్రమైనటువంటి రోజు తప్పనిసరి ఇంటికి దర్భగడ్డిని తెచ్చుకోవాలి అని పండితులు చెబుతున్నారు. ఈ దర్భగడ్డిని తెచ్చుకొని ఇంటి సింహద్వారానికి కట్టిన చాలా మంచి పుణ్య ఫలితం కలుగుతుంది. అలానే స్నానం చేసే నీటిలో ఒక పూసను అంటే కొంచెం దర్భగడ్డిని తెచ్చి నీటిలో వేసుకొని స్నానం చేస్తే గనక మీకు ఉండే దోషాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టవంతులుగా మారుతారు. అంతేకాదు, ఈ amavasya రోజున మీ గ్రామ దేవతలను దర్శించుకోవటం చాలా మంచిది. పుణ్యనది స్నానాలు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. జన్మ జన్మాల దరిద్రాన్ని పోగొడతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడేస్తాయి. అత్యంత శక్తివంతమైన పవిత్రమైన ఈ శ్రావణ అలానే పొలాల amavasya రోజున illu thudiche nitilo మరి ఏది వెయ్యాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కడం మర్చిపోవద్దు.
సహజంగా amavasya అంటేనే ఇంట్లో ఉన్న చెడును తొలగించే ఒక అద్భుతమైనటువంటి రోజు. శాస్త్రపరంగా అమావాస్యకి లేదా పౌర్ణమికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. amavasya రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అని ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. amavasya అనేది జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ amavasya రోజున చేసే దానం ధర్మం ఎంతో మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అలానే ఈ amavasya రోజు పితృతర్పణాలు చేసిన, పేదవారికి నూతన వస్త్రాలు దానం చేసిన, లేదా ఎవరికైనా ఒక్క రూపాయి దానం చేసినా సరే మీరు కోట్లు కోట్లు దానం చేసినంత పుణ్య ఫలితాన్ని మూటగట్టుకున్న వారే అవుతారు. ఇక ఇంట్లో ఉండే నెగిటివిటీ పూర్తిగా తొలగిపోవాలి అన్నా, ఇంట్లోకి పాజిటివిటీ రావాలి అన్నా, అంటే ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులను చేయాలి అంటే రేపు polala amavasya రోజు ఇల్లుని thudeche nitilo కేవలం ఇవి వేసుకోండి చాలు. ఈ ఐదు రకాల వస్తువులను illu thudeche nitilo వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయి చెడు శక్తి ప్రభావాలు తగ్గి ప్రతికూల శక్తుల యొక్క ప్రభావాలు తగ్గి ఇంట్లో సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబంలో సఖ్యత నెలకొంటుంది. కుటుంబంలో ఉండే సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలానే ఈ polala amavasya రోజు ఎద్దుని ఆవుని పూజించి వాటిని అలంకరించి వాటి వాటికి ఏదైనా బెల్లంతో చేసిన నైవేద్యాన్ని ఆహారంగా పెట్టండి. ఇలా పెడితే మీకుండే జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో అదృష్టం రాజయోగం పట్టుకుంటుంది. ఇక illu thudeche nitilo ఏ ఐదు వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా ఏదైనా పండుగ వస్తే చాలు ఖచ్చితంగా ఇల్లుని శుభ్రం చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి శుభ్రమైన ఇంటికి రావడానికి ఇష్టపడుతుంది. అలాంటి సమయంలో మరి రేపు అత్యంత పవిత్రమైనటువంటి polala amavasya కాబట్టి ఇల్లుని thudeche nitilo ఏవి వేసి తుడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి మన ఇంట్లో ధనవర్షాన్ని కురిపిస్తుందో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా బకెట్లో పరిశుభ్రమైనటువంటి నీళ్లను పొయ్యాలి. అందులో ముఖ్యంగా గోమూత్రం అంటాం కదా, గోమూత్రం అంటే అత్యంత పవిత్రమైనటువంటిది. గోమూత్రం అంటే ఎన్నో ఔషధ గుణాలతో కూడినటువంటిది. గోమూత్రం అనేది ఇల్లుని పరిశుభ్రంగా చేయటమే కాదు, ఇంట్లో ఏ మూలన నెగటివ్ ఎనర్జీ దాగి ఉన్నా దానిని నాశనం చేసేగల శక్తి కలిగి ఉంది. లక్ష్మీదేవిని ఆకర్షించగల శక్తి ఉంది. గోమూత్రంతో ఇల్లుని తుడవడం వల్ల ఇంట్లో ఉండే ఎంతటి చెడు బ్యాక్టీరియా అయినా వెంటనే తొలగిపోతుంది. ఇక గోమూత్రాన్ని పొయ్యాలి. తరువాత ఉప్పు, గుప్పెడు రాళ్ల ఉప్పుని illu thudeche nitilo వెయ్యాలి.
అలా వేసి ఆ నీటిలో ఉప్పుని వేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో ఉన్న చెడు చెడు బ్యాక్టీరియాలు, మన శరీరానికి హాని కలిగించే ఎన్నో చెడు బ్యాక్టీరియాలు కూడా దూరం అయిపోతాయి, ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. ఇక అంతేకాకుండా పసుపు పసుపు అనేది యాంటీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. చెడు సూక్ష్మజీవులను, కంటికి కనిపించని చిన్న చిన్న సూక్ష్మజీవులను కూడా నాశనం చేస్తుంది. ఇక పచ్చకర్పూరం పచ్చకర్పూరం అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది కూడా. పచ్చకర్పూరాన్ని కూడా నీటిలో వేయాలి. ఇక పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టం. పచ్చకర్పూరం, పసుపు, ఉప్పు, అలానే ఆవు యొక్క మూత్రం అంటే గోమూత్రం, అలానే దర్భగడ్డి అంటే గరిక, ఈ గరికను కూడా నీటిలో వేయాలి. ఇక ఈ ఐదు వస్తువులను కలిపి illu thudeche nitilo వేసి ఇల్లుని తుడిచి చూడండి రేపు polala amavasya రోజు. ఇక ఆ యొక్క ఫలితం అనేది మీరే తప్పకుండా గమనిస్తూ ఉంటారు. ఆ ప్రభావం ఎలా ఉంది అనేది తప్పనిసరి మీరే గమనిస్తారు. అంతటి అద్భుతమైనటువంటి మంచి ఫలితాన్ని తప్పనిసరి ఇచ్చి తీరుతుంది. amavasya రోజుల్లో ఈ పరిహారం చేస్తే గనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్ళనే వెళ్ళదు.